హాస్పిటల్లో అమర్కి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఇక అమర్ పరిస్థితి చూసి బాగి, ఆరు పిల్లలు వీళ్ళంతా కూడా ఎంతగానో ఏడుస్తూ ఉంటారు. ఇక రాథోడ్ని పట్టుకొని పిల్లలు ఎంతగానో ఏడుస్తూ ఉంటే అప్పుడు బాగి పిల్లలకి ధైర్యం చెబుతూ, మీరేం బాధపడకండి పిల్లలు, మీ నాన్నకు ఏమీ కాదు అని చెప్పి బాగి వాళ్ళకి ధైర్యం చెబుతూ ఉంటుంది. మరో పక్క ఆరు ఒక దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటే ఇకప్పుడు అక్కడ ఇద్దరు నర్సులు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇందాక ఆయన్ని తీసుకొచ్చారు కదా లెఫ్టినెంట్ అమరేంద్ర, ఇప్పుడు ఆయన పరిస్థితి ఎలా ఉంది అని చెప్పి ఒక నర్సు అంటూ ఉంటే, ప్రస్తుతానికి ఆయన కండిషన్ చాలా సీరియస్గా ఉంది, బతకడం కూడా కష్టమే అని అనిపిస్తుంది, బ్లీడింగ్ అస్సలు ఆగడం లేదు, డాక్టర్ బతికించడానికి ప్రయత్నిస్తున్నారు, ఆ తర్వాత అంతా ఆ దేవుడిదే దయ అని చెప్పి ఆ ఇద్దరు నర్సులు మాట్లాడుకుంటూ ఉంటే వాళ్ళ మాటలు విన్న ఆరు ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక వెంటనే గుప్తాతో, గుప్తా గారు వాళ్ళు మాట్లాడుకునేది నిజమా? నిజంగానే మా ఆయన ప్రమాదంలో ఉన్నారా? ఆయన బతకడం కష్టమా? ఆయనకి ఏదైనా జరుగుతుందా? చెప్పండి గుప్తా గారు అని చెప్పి ఆరు అడుగుతూ ఉంటుంది. ప్రస్తుతం నీ ప్రశ్నలకు నా దగ్గర ఎటువంటి సమాధానం లేదు బాలిక, జరగబోయేది చూస్తూ ఉండడం తప్ప మనం చేయగలిగింది ఏమీ లేదు అని గుప్తా అంటూ ఉంటాడు. దాంతో ఆరు, ప్లీజ్ గుప్తా గారు దయచేసి అలా అనకండి, మా ఆయనకు ఏం కాదని చెప్పండి అని అంటూ ఉంటే, చెప్పడానికి నేనెవరిని బాలిక, జరుగుతున్నది చూస్తూ ఉండడం తప్ప నేను కూడా ఏమీ చేయలేను అని గుప్తా అంటూ ఉంటాడు. దాంతో ఆరు ఒక్కసారిగా కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. ప్లీజ్ గుప్తా గారు, ఆయన లేకపోతే నా పిల్లలు మిస్సమ్మ బతకలేరు, వాళ్ళకు అన్యాయం జరిగిపోతుంది. నా కుటుంబానికి నేను దూరమైన తర్వాత నా స్థానంలోకి మిస్సమ్మ వచ్చింది. కన్న తల్లి కంటే ఎక్కువగా పిల్లల్ని ప్రేమగా చూసుకుంటుంది. అటువంటి మిస్సమ్మకి అన్యాయం జరగకూడదు, ఆయనకు ఏం కాకూడదు గుప్తా గారు, దయచేసి ఏదో ఒక మార్గం చెప్పండి, మీకు దండం పెడతాను గుప్తా గారు ప్లీజ్ అంటూ ఆరు ఏడుస్తూ, గుప్తా గారు మీ లోకానికి నేను రావడానికి ఒప్పుకుంటే మీరు ఆయనను బతికిస్తానంటే ఇప్పుడే నేను మీ లోకానికి వచ్చేస్తాను, పదండి గుప్తా గారు, నన్ను తీసుకెళ్ళిపోయి ఆయనని బతికించండి అని ఆరు అంటూ ఉంటుంది. దాంతో గుప్తా, లేదు బాలిక, సమయం మించిపోయింది, నువ్వు అమావాస్య గడియల్లో నేను అడిగినప్పుడు గీత దాటి నాతో పాటు మా యమపురికి వచ్చి ఉంటే అప్పుడు ఏదో ఒక ప్రయోజనం ఉండేదేమో, కానీ ఇప్పుడు పరిస్థితి చేయి దాటిపోయింది. ఈ విషయంలో నేను కూడా ఏమీ చేయలేను. నీ పతిదేవుడి విషయంలో ఏం జరగాలని రాసిపెట్టి ఉంటే అలాగే జరుగుతుంది. ఒకవేళ అతని మరణం సంభవించాలని రాసుంటే అలాగే జరుగుతుంది అని గుప్తా అంటూ ఉంటాడు. దాంతో ఆరు, ప్లీజ్ గుప్తా గారు, దయచేసి ఆ మాట అనకండి. నా భర్తను బతికించుకోవడానికి నేను ఏదో ఒకటి చేస్తాను, అవసరమైతే ఆ విధిరాతకు ఎదురెళ్ళి పోరాడతాను అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. నువ్వు తప్పు చేస్తున్న బాలిక, విధికి వ్యతిరేకంగా వెళ్ళడం వల్ల జరగబోయే పర్యవసనాల గురించి ఇంతకు ముందే నేను నిన్ను హెచ్చరించాను. అయినా సరే నువ్వు నా మాటను లెక్క చేయకుండా ఆ అడవికి వెళ్ళావు, నీ పిల్ల పిచ్చుకలను కాపాడుకోవాలని చూసావు. నువ్వు చేసిన తప్పిదం వల్లే ఈరోజు నీ భర్తకు ఇటువంటి పరిస్థితి ఏర్పడిందని చెప్పి గుప్తా ఆరుని హెచ్చరిస్తూ ఉంటాడు. లేదు గుప్తా గారు, నా భర్త ఇటువంటి పరిస్థితిలో ఉన్నాడని తెలిసి కూడా నేను ఏం చేయకుండా ఎలా ఉంటాను? ఎలాగైనా సరే నా భర్తను కాపాడుకుంటాను అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇక ఇంతలో అమర్ వాళ్ళ అమ్మ నాన్న మనోహరి వీళ్ళంతా కూడా హాస్పిటల్కి వస్తారు. ఇక హాస్పిటల్లో అమర్ని ఆ పరిస్థితుల్లో చూసి నిర్మలమ్మ, సదాశివం గారు ఇద్దరు కూడా ఎంతగానో బాధపడిపోతూ ఉంటారు. నాన్న అమర్, ఒక్కగానొక్క కొడుకువి, నిన్ను ఈ పరిస్థితుల్లో చూసి మేము తట్టుకోలేకపోతున్నాంరా, ఇందుకోసమేనా మేము ఇంకా బతికుంది అని చెప్పి వాళ్ళు ఎంతగానో ఏడుస్తూ ఉంటారు. ఇక ఇంతలో హాస్పిటల్లో ఇద్దరు ఆడవాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ హాస్పిటల్కి దగ్గరలో ఎంతో మహిమగల అమ్మవారి గుడి ఉంది. ఆ గుడికి వెళ్ళి కఠిన పూజ చేస్తే ఏ కోరికైనా నెరవేరుతుందట అని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక దాంతో ఆరు గుప్తా దగ్గరికి వెళ్ళి, గుప్తా గారు, ఈ గుడికి దగ్గరలో మహిమగల అమ్మవారి గుడి ఉందట, అక్కడికి వెళ్ళి కఠిన దీక్ష చేస్తే అప్పుడు ఎటువంటి కోరికైనా నెరవేరుతుందట. నేను వెళ్ళి ఆ పూజ చేసి నా భర్తను బతికించమని ఆ అమ్మవారిని వేడుకుంటాను అని చెప్పి ఆరు బయలుదేరి వెళ్ళబోతూ ఉంటే అప్పుడు గుప్తా ఆరుని ఆపుతూ, ఎక్కడికి వెళ్తున్నావు బాలిక? నీ పతిదేవుడిని బతికించుకోవాలనుకునే కంగారులో నువ్వు ఒక ఆత్మవన్న విషయం మర్చిపోయావా? నువ్విప్పుడు ఆత్మవి కాబట్టి ఇటువంటి పూజలు చేయలేవు. నీ జన్మ ముగిసింది. ఇప్పుడు నీ పతిదేవుడికి భార్య ఆ మిస్సమ్మే, ఏదైనా చేస్తే ఆ మిస్సమ్మ చేయాలి అని చెప్పి గుప్తా ఆరుకి చెబుతూ ఉంటాడు. దాంతో ఆరు, సరే గుప్తా గారు, అయితే మిస్సమ్మ చేతనే ఈ పూజ చేయిస్తాను, నా భర్తను బతికించుకుంటాను అని చెప్పి ఆరు బాగి ఒంటరిగా కూర్చొని ఉన్నప్పుడు తన దగ్గరికి వస్తుంది. మిస్సమ్మ, ఇప్పుడు ఆయనకి ఎలా ఉంది అని చెప్పి ఆరు అడుగుతూ ఉంటే అప్పుడు బాగి, డాక్టర్లు ఏం చెప్పలేమంటున్నారక్క. బుల్లెట్ గుండెకు దగ్గరగా దూసుకుపోయిందట. ఆపరేషన్ చేసినా కూడా కష్టమే అని అంటున్నారు. ఏం జరుగుతుందో ఏంటోనని చాలా భయంగా ఉంది. పిల్లల ముందు నేను కొంచెం ధైర్యంగా ఉన్నట్టు నటిస్తున్నాను, కానీ లోపల నాకు కూడా చాలా భయంగా ఉందక్క. చాలా బాధగా ఉంది. ఎప్పుడు మా కుటుంబానికి వెన్నంటే ఉంటూ అండగా ఉండే ఆయనను ఈ పరిస్థితుల్లో చూసి నేను తట్టుకోలేకపోతున్నానక్క అని చెప్పి బాగి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఏడవకు మిస్సమ్మ, పిల్లలకు నువ్వే ధైర్యం చెప్పాలి. నువ్వే ఇలా అయిపోతే పిల్లలు ఏమైపోతారు అని చెప్పి ఆరు బాగీని ఓదారుస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఆరు, మిస్సమ్మ నేను ఒకటి చెప్తాను, చేస్తావా? ఈ హాస్పిటల్కి దగ్గరలో ఎంతో మహిమ గల అమ్మవారి గుడి ఉందంట. అక్కడికి వెళ్ళి దీక్ష చేస్తే ఏ కోరిక కావాలన్నా నెరవేరుతుందట. అందుకే ఆయన బతకాలని నువ్వు ఈ పూజ చేస్తావా అని చెప్పి ఆరు అడుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా చేస్తానక్క, ఆయన కోసం నా ప్రాణాలు ఇవ్వమన్నా ఇస్తాను. అటువంటిది పూజ చేయలేనా? ఆ గుడి ఎక్కడో తెలుసుకొని ఇప్పుడే వెళ్ళి నేను ఆ దీక్ష చేసి వస్తాను అని చెప్పి బాగి అలా గుడికి బయలుదేరి వెళ్తూ ఉంటుంది. అక్క మీరు కూడా నాతో పాటు గుడికి రండి అని చెప్పి బాగి అలా ఆరుని పిలుస్తూ ఉంటుంది. ఇక దాంతో ఆరు, అది కాదు మిస్సమ్మ, నేను హాస్పిటల్లో ఉంటానులే అని చెప్పి అంటూ ఉంటే, మరేం పర్వాలేదక్క, నాకు కాస్త తోడుగా ఉంటుంది. పిల్లల్ని చూసుకోవడానికి అత్తయ్య మావయ్య రాథోడ్ వీళ్ళంతా ఉన్నారు కదా, ప్లీజ్ అక్క నాతో రండి అంటూ బాగి ఆరుని గుడికి తీసుకుని వెళ్తుంది. ఇక అక్కడ ఆరు, ఇప్పుడు నేను గుడిలో అడుగు పెట్టలేకపోతే మిస్సమ్మకు నేను ఆత్మనన్న విషయం తెలిసిపోతుంది అని చెప్పి ఎంతగానో కంగారు పడుతూ ఉంటుంది. ఇక అలా మనస్ఫూర్తిగా అమ్మవారిని తలుచుకొని గుడిలో అడుగు పెడుతుంది. ఆ అమ్మవారి ఆశీస్సులు ఆరుకి దక్కడంతో ఆరు బాగీతో కలిసి గుడిలో అడుగు పెడుతుంది. ఇక ఆ తర్వాత బాగి పంతులు గారిని కలిసి దీక్ష ఎలా చేయాలో కనుక్కుంటుంది. ఇక అలా తల మీద అఖండ దీపాన్ని మోస్తూ మోకాళ్ళ మీద మెట్లు ఎక్కాలని, అలాగే గుడి చుట్టూ కూడా 108 ప్రదక్షిణలు చేయాలని, నిప్పుల గుండం మీద నడవాలని పంతులు గారు బాగీకి చెప్పడంతో ఇక బాగి పంతులు గారు చెప్పినవన్నీ కూడా చేస్తూ ఉంటుంది. అలా తన కాళ్ళకు రక్తం కారుతూ ఉన్న మోకాళ్ళ మీద మెట్లు ఎక్కి నిప్పుల గుండం మీద నడుస్తుంది. ఇక ఆ తర్వాత ఆ అమ్మవారి కుంకుమను తీసుకువచ్చి అమర్ నుదుటిన పెడుతుంది. ఆపరేషన్ జరిగిన కొద్దిసేపటికి అమర్ కళ్ళు తెరుస్తాడు.
ఇక దాంతో ఆరు బాగి ఇద్దరు కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. ఇక డాక్టర్ బాగి వాళ్ళతో నిజంగా ఇదొక మిరాకిల్ అనే చెప్పచ్చు. ఆపరేషన్ చేసేంత వరకు కూడా 99% ఆయన బతికే ఛాన్సెస్ లేవని మేమంతా కూడా అనుకున్నాము. కానీ నిజంగా ఆ దేవుడి దయ వల్ల ప్రాణాలతో బయటపడ్డారు అని చెప్పి డాక్టర్ బాగి వాళ్ళకు చెబుతూ ఉంటారు. ఇక ఆ తర్వాత బాగి పిల్లలు, అమర్ వాళ్ళ అమ్మా నాన్న, మనోహరి వీళ్ళంతా కూడా అమర్ని చూడటానికి అమర్ దగ్గరికి వస్తారు. సార్, మిస్సమ్మ మీకోసం ఎంతో కఠినమైన దీక్ష చేసింది సార్. ఈరోజు మిస్సమ్మ వల్లే మీకు గండం తొలగిపోయింది అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అమర్ అలా బాగి చెయ్యి పట్టుకొని తన వైపు ప్రేమగా చూస్తూ, thank you Missamma, thank you so much. నువ్వు నాతో పాటు అడవికి రావడం వల్ల అక్కడ పిల్లల్ని సేవ్ చేశావు. ఈరోజు నా పిల్లలు నేను ప్రాణాలతో ఉన్నామంటే దానికి కారణం నువ్వే. Thank you so much Missamma అని చెప్పి అలా అమర్ బాగికి thanks చెబుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత అమర్ని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వస్తారు. బాగి కంటికి రెప్పలాగా అమర్ని దగ్గరుండి ఎంతో జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది. ఇక మొత్తానికి అలా బాగి వల్ల అమర్కైతే పెద్ద ప్రమాదం తప్పుతుంది. ఇక అలా బాగి అమర్కి సేవలు చేస్తూ భార్యగా తనకి దగ్గర అవుతూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.